ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
అందరికీ శుభోదయం. జ్యోతిష శాస్త్రం LESSON NO eleven. గ్రహములు కుటుంబ సంబంధం, గ్రహములు సంఘ నిర్మాణ సంబంధం, గ్రహములు ప్రభుత్వ సంబంధం, గ్రహములు పంచభూతములు. Planets family relationship, planets social structure relationship, planets government relationship, planets Pancha Bhutams. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావునండి. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of B S K V Prasad Siddhanti, Rajamahendravaram, nine double four zero two double five double six nine. Voice of B S K V Prasad Siddhanti channel ద్వారా మనం యూట్యూబ్ మాధ్యమంలో మనము అనేక వీడియోల్ని ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రం, న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం, ఆధ్యాత్మికం, ఈ నాలుగింటి గురించి సబ్జెక్టులు చెప్పుకుంటున్నాము. అందులో లెసన్స్గా కూడా కండక్ట్ చేసుకుంటున్నాము. అయితే అందులో భాగంగా ఈ రోజుని ఈ యొక్క మనకి నవగ్రహముల గురించి కూడా ఆ యొక్క స్థానాలు, వాటి రుచులు అన్నిటి గురించి కూడా మనం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అయినట్టయితే ఇక్కడ మనకి ఈ యొక్క స్థానాల గురించి, గ్రహాల గురించి చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ యొక్క గ్రహ నవగ్రహాలు, గ్రహాలకి కుటుంబ సంబంధం ఏమైనా ఉందా, తర్వాత గ్రహాలకి సంఘ నిర్మాణానికి సంబంధం ఏదైనా ఉందా, ఈ యొక్క గ్రహాలకి ప్రభుత్వానికి ఏమైనా సంబంధ బాంధవ్యాలు ఉన్నాయా, రిలేషన్ ఉందా లేదా, దాని గురించి చూసుకుందాం. సృష్టిలో ఈ సృష్టిలో పుట్టిన దగ్గర నుంచి సృష్టి అంతా అయ్యేంత వరకు కూడా గ్రహాల సంబంధం మానవాళి మీద, అటు జంతువుల మీద, పశు పక్షాల మీద, అగరి ప్రపంచం మీద, జడ పదార్థాల మీద అన్నిటి మీద ఉంటుంది అని నేను లోగడ వీడియోలో చెప్పాను. అది కరెక్ట్ అండి, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ రవి కుటుంబ సంబంధం ఏంటంటే రవి గ్రహం వల్ల ఏంటంటే తండ్రికి ఇంటి యజమాని గురించి ఇండికేట్ చేస్తుంది రవిగ్రహ. అదేవిధంగా చంద్రగ్రహ తల్లికి, తర్వాత ఇంటి యజమానురాలు గురించి ఇండికేట్ చేస్తుంది. అదే కుజగ్రహ అంటే భ్రాతృ భ్రాతృదేవత అన్నట్టయితే సోదరుడు, సోదరి గురించి, దాని తర్వాత తమ్ముళ్ళ గురించి ఇండికేట్ చేస్తుంది. నెక్స్ట్ బుధగ్రహ మేనత్త, మేనమామల గురించి ఇండికేట్ చేస్తుంది. నెక్స్ట్ గురుగ్రహ ఇంటి పెద్దల గురించి ఇండికేట్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే శుక్రగ్రహ యువతులు, లైఫ్ పార్ట్నరు అంటే భార్య, వీటి అన్నిటి గురించి కూడా ఇండికేట్ చేస్తుంది. నెక్స్ట్ శని వృద్ధులు, సేవకులు, అనారోగ్యాలు, రోగుల గురించి కూడా అది ఇండికేట్ చేస్తుంది. ఇందులో ఆయా గ్రహాలు శుభస్థానంలో ఉంటే ఆ వ్యక్తులు లేదా సంస్థలకు అభివృద్ధి కలుగుతుంది, అశుభ స్థానాలు ఉంటే ఆటంకం కలుగుతుంది అని మనం గ్రహించాలి. ఇక గ్రహాలు మన కుటుంబ సంబంధం ఏంటని చెప్పుకున్నాము. అదేవిధంగా గ్రహాలు సంఘ నిర్మాణానికి ఎటువంటి సంబంధం ఉందన్నది కూడా మనం చెప్పుకోవడానికి ప్రయత్నం, మన వంతు ప్రయత్నం మనం చేద్దాము. అంటే రవిగ్రహ పరిపాలనా కేంద్రంగా మనం తీసుకోవచ్చు. చంద్రగ్రహ నీటి వసతి, తోటలు, కుజగ్రహ రక్షణ శాఖ గురించి మనకు తెలుపుతుంది. నెక్స్ట్ బుధుడు రెవెన్యూ, వాణిజ్య గురించి తెలుపుతుంది. నెక్స్ట్ గురుడు కోర్టు, ట్రెజరీ, దేవాలయం అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంటు, లైబ్రరీ గురించి తెలుపుతుంది. శుక్ర శుక్రగ్రహ వినోదము, క్రీడలు, ప్రదర్శనలు, నాటక ప్రదర్శనలు, నాటికా ప్రదర్శనలు ఇటువంటి అన్నీ కూడా తెలుపుతుంది. శనిగ్రహ ఆరోగ్యం గురించి, శ్మశానాల బరియల్ గ్రౌండ్ గురించి, కార్మిక కేంద్రాల గురించి కూడా శనిగ్రహ తెలుపుతుంది. అంటే ఈ ఏడు గ్రహాలు కూడా సంఘ నిర్మాణానికి రిలేటివ్గా ఉన్నాయి. ఏ గ్రహ వల్ల ఏది ఆధిపత్యం ఉందో మనకి తెలుస్తుంది చెప్పాను. నెక్స్ట్ ఈ ఏడు గ్రహాల వల్ల ప్రభుత్వానికి ఏదైనా రిలేషన్ ఉందా లేదా అంటే అది కూడా ఉందండి. అది కూడా నేను చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. రవి వల్ల శాసకుడు అంటే లీడరు, అంటే ఒక సీఎం అవ్వచ్చు, పిఎం అవ్వచ్చు, లేదంటే ప్రధానమంత్రి, లేదన్నట్టయితే రాష్ట్రపతి కూడా అవ్వచ్చు. రెండవది చంద్రుడి వల్ల ప్రజాకార్య శాఖ, అడ్మినిస్ట్రేషన్. మూడవది కుజుడు వల్ల రక్షణ శాఖ. నాలుగు బుధుడు వల్ల తంతి తపాలా ప్రసారం, రాయబారం, అంబాసిడర్, అది మనకి తెలుస్తుంది. తర్వాత గురుడు ఆర్థిక శాఖ, ఆహారం గురించి కూడా, ఫుడ్ మెటీరియల్స్ గురించి కూడా తెలుస్తుంది. నెక్స్ట్ శుక్రుడు వ్యవసాయము, సాంస్కృతిక కార్యక్రమాల గురించి కూడా మనం అందులో చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శనిగ్రహం వల్ల శ్రామికులు, వెనుకబడిన వర్గం వారు, అండర్ ట్రాడర్స్ అంటారు, బడుగు బలహీన వర్గాల వారి గురించి అది చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ మనకి గ్రహస్థానాలు అంటే నెక్స్ట్ పార్ట్లో గ్రహానికి స్థానాలు ఉన్నాయి. ఆ స్థానాలు ఏంటో నేను ఒక్కొక్కటి కూడా మీకు చెప్తాను. రవిగ్రహకి దేవస్థానం, దేవస్థాన సంచారం రవిగ్రహ చేస్తుంది. చంద్రుడు జలస్థానం, జలస్థాన సంచారం చేస్తారు చంద్రుడు. కుజుడు అగ్నిస్థానం అంటే వహిని అంటే అగ్ని ఉండే ప్రదేశంలో ఉంటారు. తర్వాత బుధుడు క్రీడాస్థానం, స్పోర్ట్స్. నెక్స్ట్ గురుడు ధనస్థానం, ఫైనాన్స్. నెక్స్ట్ శుక్రుడు శయనస్థానం, భోగ భాగ్యాలు.
శని పెంట కుప్పలు, పెంట దెబ్బలు, దాని తర్వాత చెత్త చెదారం ఇటువంటి వాటిల్లో ఉంటుంది, అంటే వేస్ట్ అనమాట. తర్వాత రాహుకేతువులు పాములు తిరిగే ప్రదేశము ఉంటుంది. అంటే ఈ గ్రహస్థానాలు గురించి నేను చెప్పాను. ఈ గ్రహస్థానాలు కాకుండా మనకు ఇంకా చెప్పేది గ్రహాలకి రుచులు కూడా చెప్పవచ్చు. గ్రహాలకు కూడా రుచులు ఉన్నాయండి. ఆ రుచులు ఏంటి గ్రహాలకు అంటారు. అది జ్యోతిశాస్త్రపరంగా కొన్ని కొన్ని అవసరాలు వచ్చాయి కాబట్టి వాటికి మనం అవి ఆపాదించాం. ఆ యొక్క రుచులు రుచులలో రవి కారానికి ఇండికేట్ చేస్తారు. తర్వాత చంద్రుడు లవణం అంటే ఉప్పు ఇండికేట్ చేస్తారు. కుజుడు చేదు, గురుడు తీపి, శని వగరు, బుధుడు ఆరు రుచులు, షడ్రుచులు కూడా ఆ యొక్క కూటమి, షడ్రుచుల కూటమి బుధుడు. తర్వాత శుక్రుడు పులుపుకి ఇండికేట్ చేస్తాడు. ఇది అయ్యింది కదా. తర్వాత గ్రహాలకి దిక్కులకి గ్రహాలకి దిగ్బలం అని ఉంది. గ్రహాలు ఏ దిక్కున బలంగా ఉంటాయి అనేది ఉంటుంది. మనము కాలపురుషుడు యొక్క శరీరాన్ని చూసుకున్నట్టయితే మనం తూర్పును కానీ మన లగ్నం ఉన్నట్టయితే, మన లగ్నం తూర్పును ఉన్నట్టయితే ఆ లగ్నం అన్నది యొక్క బుధుడు గురుడు బలవంతులు అవుతారు లగ్నంలోను, అంటే ఒకటి ఇల్లు. ఇక దశమ కేంద్రం అన్నట్టయితే దక్షిణం అవుతుంది. ఆ యొక్క దక్షిణ భాగాన్ని సూర్యుడు అంగారకుడు దిగ్బలం కలవారు అవుతారనమాట. ఈ యొక్క నెక్స్ట్ నాలుగో భావం మీకు నార్త్ అవుతుంది, దానికి చంద్రుడు శుక్రుడు అవుతారు. ఇక మీకు సప్తమ భావం మీకు పడమర అవుతుంది, దానికి శని ఆధిపత్యం వహిస్తాడనమాట. అంటే దానికి ఏంటంటే గ్రహాలకి దిగ్బలాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు గ్రహాలకి దిగ్బలాల గురించి కూడా మనము ఇప్పుడు చెప్పుకున్నాం. ఇక గ్రహాలకి స్వభావాలు ఉన్నాయి. చర, స్థిర, తర్వాత ఉగ్ర, మిశ్రమ, మృదు, లఘు, తీక్షణ. అయినట్టయితే రవి స్థిరమైన గ్రహం, చంద్రుడు చరగ్రహం, నెక్స్ట్ అంగారకుడు ఉగ్రగ్రహం, ఉగ్రరూపం, బుధుడు మిశ్రమ రూపం, తర్వాత గురుడు మృదు స్వభావం, తర్వాత శుక్రుడు లఘుగ్రహం, శని తీక్ష్ణ గ్రహం అన్నమాట. దీన్ని బట్టే వీళ్ళ గుణగణాలు కూడా ఏర్పాటు అవుతాయి. దీన్ని బట్టే మన జాతకాలు చెప్పేటప్పుడు కూడా రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి ఈ యొక్క చాప్టర్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నా అంతటోడికి కూడా ఇందులో గుర్తు ఉండలేదు, నేను కూడా ఒక్కొక్కసారి చూడాల్సి వస్తుంది. కారణం నాకు జ్ఞాపకశక్తి లేక కాదు, వయసు మీద పడి, అంతకంటే ఎక్కువేం లేదు. నెక్స్ట్ దీనికి గ్రహాలు కూడా పంచభూతాలు ఉంటాయి. పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం. పృథ్వీతత్వం బుధుడు, జలతత్వం చంద్రుడు శుక్రుడును, తర్వాత అగ్నితత్వం రవి కుజులు, తర్వాత వాయుతత్వం శని, ఆకాశతత్వ తత్వం గురుడు అన్నమాట. అంటే పంచభూతాలు కూడా దీనికి ఏర్పాటు చేస్తాం.
అయితే ఇది మీకు జ్యోతిష్యంలో ఎప్పుడు ఏ సందర్భ సందర్భంలో ఉపయోగపడుతుందో ఆ సందర్భానికి తగ్గట్టుగా ఉంటుంది. ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. లేదంటే ఎక్కడో అక్కడ రాసుకోండి, మీరు దీన్ని ఉంచుకోవాలన్నమాట. లేదంటే ఈ వీడియో, ఈ యొక్క ప్రతి వీడియోలోనూ కూడా ప్రతి ఎపిసోడ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్క క్లిప్పింగ్ మీరు జాగ్రత్త పెట్టుకోవడం మంచిది. ఇక రాజాది గ్రహములు అంటే ఈ గ్రహాలకు కూడా రాజు, మంత్రి, నాయకుడు, సం పరిచారకుడు ఇటువంటివన్నీ ఉంటాయి. అయితే ఈ రాజాది గ్రహాలు అన్నట్టయితే రవి, చంద్రులు రాజులు కింద వస్తారనమాట. అదే కుజుడు నాయకుడి కింద వస్తాడు, సేనా నాయకుడి కింద వస్తాడు. నెక్స్ట్ బుధుడు కుమారుడు కింద వస్తాడు. నెక్స్ట్ గురుడు మంత్రి, శని మంత్రి, శుక్రుడు మంత్రి, సారీ గురుడు మంత్రి, శుక్రుడు మంత్రి. కారణం గురుడు దేవగ్ర దేవగురుడు, శుక్రుడు దే రాక్షస గురుడు. వీరిద్దరు కూడా మంచినే కలగజేస్తారు, మంతనాలు చేస్తారు కాబట్టి మంత్రి లెక్కలోకి వస్తారనమాట. శని పరిచారకుడు, సేవలు చేస్తుంటారు. రాహుకేతులు భటులు, వీళ్ళని భటుల కింద ఏర్పాటు చేశారనమాట. ఎక్కడైనా సరే దేశంలో ఒక ఈ యొక్క మంత్రి సరిగా లేడు అన్నట్టయితే అక్కడ గురుబలం శుక్రబలం ఉందో లేదో చూసుకుంటారు. లేదంటే నాయకుడు సేనాధిపతి సరిగ్గా లేడంటే అక్కడ కుజబలం ఎలా ఉందో చూసుకుంటారు. రాజా సరిగ్గా లేడంటే రవిచంద్రులు ఎలా ఉన్నారో చూసుకుంటారనమాట పంచాంగ ప్రకారంగాను. ఇది చాలా చాలా లెక్కలు ఉన్నాయి, కానీ ఇది మీకు ముందు ముందు అవసరం ఉంటుంది, ప్రస్తుతం అవసరం లేకపోయినా. నెక్స్ట్ ఆత్మాది గ్రహములు అంటే ఆత్మకారకం, మనోకారకం, బలకారకం, వాక్కారకం అన్నీ ఉంటాయన్నమాట. ఆత్మాది గ్రహాల్లో ఆత్మ సూర్యుడికి ఏర్పాటు చేసాం, అదేవిధంగా మనస్సు చంద్రుడికి ఏర్పాటు చేసాం, బలం కుజునికి ఏర్పాటు చేసాం, దాని తర్వాత వాక్కు బుధుడికి ఏర్పాటు చేసాం. మనకి బుధుడు మంచి స్థానంలో ఉంటే మంచి వాక్కు వస్తుంది, చెడ్డ స్థానంలో ఉంటే చెడ్డ వాక్కు వస్తుంది అన్నమాట. అదేవిధంగా జ్ఞానం మటుకు గురుగ్రహకి ఇచ్చారు. నెక్స్ట్ కామం శుక్రుడు, దాని తర్వాత దుఃఖం శని. ఎవరైనా దుఃఖపడుతున్నారంటే శనిలాగా పడుతున్నారు అని అంటారనమాట. ఇది ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకొకటి గ్రహ ధాతువులు. ఈ ధాతువుల గురించి కూడా చెప్తున్నాను. రవి ఎముకల గురించి, తర్వాత చంద్రుడు రక్తం గురించి, కుజుడు మెదడు, బుధుడు చర్మము. అంటే స్కిన్ ర్యాషెస్ ఏదైనా వస్తున్నాయంటే బుధుడు కేతు కలిసారేమో అని అనుకోవాలి మనం. ఈ గురుడు మేధస్సు, తెలివితేటలకి గురుడు కారణం. అదేవిధంగా శుక్రుడు వీర్యానికి కారణం అన్నమాట. అంటే సెక్స్, వీర్యం అన్నీ మీకు తెలుసు కానీ నేను వివరంగా చెప్పకూడదు, చెప్పలేను. తర్వాత శని స్నాయువు అంటే నరములు, డొక్క ఇటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఇక గ్రహాలు, గ్రహ సంచార స్థలాలు. గ్రహాలు ఎక్కడెక్కడ సంచరిస్తుంటాయి అంటే చంద్రుడు, శుక్రుడు జలస్థానాల్లో సంచరిస్తూ ఉంటాయి. తర్వాత బుధుడు, గురుడు గ్రామాలు, పట్టణాల్లో సంచరిస్తూ ఉంటారు. నెక్స్ట్ రవి, శని, కుజ, రాహులు వనములలో సంచరిస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క సంచారంలో ఈ గ్రహాలన్నీ ఉంటాయి. ఇప్పుడు మనకి గ్రహాల గురించి చెప్పుకున్నాము, వాళ్ళకి మనకు రిలేషన్ గురించి చెప్పుకున్నాము. అంటే ఇప్పుడు మళ్ళీ మనం ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేసుకుందాము. గ్రహాలు ఎన్ని? ఏడు. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని. ఉపగ్రహాలు ఎన్ని? రాహువు, కేతువు. అంటే మొత్తం టోటల్ ఎన్ని? Seven plus two is equal nine. అయితే మనకి రాసులు ఎన్ని? పన్నెండు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. లగ్నాలు ఎన్ని? పన్నెండు. నక్షత్రములు ఎన్ని? అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వఫల్గుని పుబ్బ, ఉత్తర ఫల్గుని ఉత్తర, అష్ట, చిత్ర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మేషరాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయండి? అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం. వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి? కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు మిథున రాశిలో ఉంటాయి. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి. సింహరాశిలో మక నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం ఉంటుంది. అదేవిధంగా కన్యలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, దాని తర్వాత అష్ట నాలుగు పాదాలు, చిత్ర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. తులలో చిత్ర మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అదేవిధంగా వృశ్చికంలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉంటాయి. అదేవిధంగా ధనుస్సులో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది. మకరంలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ఉత్తరాభద్ర పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అదేవిధంగా మీనరాశిలో పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. కాబట్టి దీని ప్రకారం మనం చూసుకున్నట్టయితే మేషాది రాశులను ఏ భావాలు ఉంటాయో తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ ఇందులో నేను చెప్పడం ఏదైనా కొన్ని మిస్టేక్స్ ఉన్నప్పటికన్నా సరే వావులుక్కలు మీరు చేయండి. ఓన్లీ రిపీట్ చేశాను, అంతకంటే ఎక్కువేం లేదు. నా ఉద్దేశంలో ఏంటంటే ధనుసు రాశికి మకర రాశికి కొంచెం డిఫరెన్స్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మకర రాశి కుంభరాశికి వచ్చిందని నేను అనుకుంటున్నాను. దాన్ని మీరు లోగడ లెసన్ చెప్పాను కదా, సరి చేసుకోండి. అయినా ఇప్పుడు మళ్ళీ సరి చేస్తాను. ఈ యొక్క మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి. తర్వాత కుంభరాశిలో మూడు నాలుగు, ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. తర్వాత మీనరాశిలో పూర్వభద్ర నాలుగు పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. నేను సరి చేసుకున్నాను కదా. అదేవిధంగా మీకు కూడా ఎప్పుడైనా పొరపాట్లు వస్తుంటే ఏమీ సిగ్గుపడక్కర్లేదు, సరి చేసుకోండి. చేసుకుంటే వల్ల మన తప్పును మనం సరి చేసుకుంటే మనం పెద్దవాళ్ళమే, మన మన తప్పును మనం సమర్థించుకుంటే మనం చిన్నవాళ్ళమే. కాబట్టి నాకు ఇప్పుడు వావులుక్క అయింది కాబట్టి నేను సరిచేశాను. ఇదే మీకు ఉదాహరణ. ఇక నెక్స్ట్ క్లాసుల్లో ఇంకా వివరంగా ఇంకా చెప్పుకుందాము. ఈ యొక్క క్లాసుల్లో జరిగినవన్నీ కూడా మీరు జ్ఞాపకాలు పెట్టుకోవాలని నేను తలుస్తూ నేను మీ అందరి ముందర సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.
ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.